Japa Mala ప్రేక్షకులకు నమస్కారం. ఓం వరవరదాయ విజయ గణపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈ భాగంలో మనము తండ్రికి పుట్టిన తనయుడు మాంధాత. యవనాసుడికి చాలా కాలం వరకు సంతానం కలగలేదు. నూరు మంది భార్యను వివాహమాడాడు. అయినా ఒక్కరికి కడుపు పండలేదు. రోజు అతడిని ఇదే దిగులు కుంగతీస్తుంది. అరణ్యాలకు వెళ్ళి ఋతువులను ఆశ్రయించాడు. నిట్టూర్పులు విడుస్తూ విలపించాడు. ఋషులు ఓదార్చి శోక కారణం అడిగారు. తెలుసుకున్నారు. మాకు చేతనైన ఉపకారం చేస్తాము చెప్పు అన్నారు. మహర్షులారా, నాకు రాజ్యం ఉంది, సంపద ఉంది, గుర్రాలున్నాయి, నూరుగురు భార్యలున్నారు. నాకంటే బలశాలురు లేరు, శత్రువులు లేరు, మంత్రి సామంతులు విధేయులే, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఒకే ఒక్క లోటు, మాకు సంతానం లేదు, ఒక్క బిడ్డడైనా లేడు. అపుత్రుడికి ఉత్తమగతులు లేవంటారు, స్వర్గం అసలే లేదంటారు. అందుకని దుఃఖిస్తున్నాను, సంతానం కావాలి అని అడిగాడు. మీరందరూ వేదశాస్త్రాలు తత్వజ్ఞులు, మహాతపస్సులు. సంతానాన్ని ఆర్జించి నాకు ఏదైనా ఇష్టి అంటే యజ్ఞం చెప్పండి, నాతో చేయించండి, మీరు దయా స్వభావాలు కనుక అభ్యర్థిస్తున్నాను అని వేడుకున్నాడు యవనాసుడు. దీనికి ఇంత దుఃఖపడవలసిందేముంది, అలాగే చేయిస్తామంటూ ఇంద్ర దేవతాకమైన ఇష్టిని చేయించారు. జలపూర్ణ కలశాన్ని వేదోక్తులతో అభిమంత్రించారు. మరుసటి ఉదయం ఆ ఉదకాన్ని రాజపత్నులకు ఇవ్వాలని సంకల్పం చేసుకున్నారు. కానీ ఆ రోజు అర్ధరాత్రి యవనాసుడికి దప్పిక తట్టుకోలేక యాగశాలలో ప్రవేశించి నిద్రపోతున్న విప్రుల్ని లేపడం ఎందుకులే అని ఆ కలశంలో ఉన్న నిండా ఉన్న ఉదకాన్ని తెలియక తాను తీసుకుని తాగేశాడు. వెళ్ళి తన గుడారంలో పడుకున్నాడు. తెల్లవారుతూ ఉండగానే ఖాళీగా ఉన్న కలశాన్ని చూసి విప్రులందరూ ఆశ్చర్యపోయారు. ఇందులో జలం ఎవరు తాగారు? రాజును ప్రశ్నించారు. నేనే తాగానని యవనాసుడు చెబితే దైవయోగం ఎలా ఉంది కాబోలు అని విప్రులు సరిపుచ్చుకొని ఇష్టిని సమాప్తి చేసి ఎవరి ఆశ్రమాలకు వాళ్ళు వెళ్ళిపోయారు. మంత్రోదకం కారణంగా రాజుకి గర్భం ధరించాడు. నెలలు నిండాయి. పొట్ట కుడివైపు చీల్చుకొని మగబిడ్డ జన్మించాడు. అయితే అదృష్టం బాగుండి రాజుగారు మరణించలేదు. పుట్టిన బిడ్డడు రోదిస్తూ ఉన్నాడు. తల్లి ఉంటే చన్ను కుడిపేది, ఇప్పుడు ఏం చెయ్యడమా అని మంత్రులు మల్లగుల్లాలు పడుతున్నారు. అప్పుడు ఇంద్రుడు తన చెయ్యి చూపుడు వేలు దేశిని అందించి మాం నన్ను, దాత నా చేతి వేలిని చేకుము అన్నాడు. అప్పటి నుంచి అతడికి అదే నామధేయం అయిపోయింది. అందరూ మాంధాత మాంధాత అన్నారు. మహాబలిష్ఠుడు చాలా కాలం భూగోళాన్ని పరిపాలించాడు. ఆ మాంధాత సర్వ భూగోళాన్ని జయించి చక్రవర్తి అయ్యాడు. ధన్యుడు. ఇతడికి భయపడేవాళ్లే గాఢారణ్యాల్లోకి పారిపోయేవారు, కొండ గుహల్లోకి వెళ్ళి దాక్కునేవారు. ఈ లోకోపకార్యానికి సంతోషించి దేవేంద్రుడు తపసదస్యుడు అని బిరుదిచ్చి గౌరవించాడు. శశిబిందు మహారాజు గారాల పట్టిని బిందుమతిని ఇతనికిచ్చి పట్టమహిషిగా చేశారు. దంపతులకు ఇద్దరికి కూడా ఇద్దరు తనయులు పుట్టారు, పురుకుత్సుడు, ముచుకుందుడు. వీరిలో పురుకుత్సుడికి అరణ్యకుడు జన్మించాడు, పరమధార్మికుడు. ఇతని కుమారుడు పితృభక్తి పరాయణుడే బృహదశ్వుడు. ఇతనికి హరియస్వుడు తనయుడు. హరియస్వుడి కొడుకు త్రిధన్వుడు. త్రిధన్వుడి సంతానం అరుణుడు. సత్యవ్రతుడు త్రిశంకుడే అన్న తీరు విందాము. ఈ అరణ్యుడి సుపుత్రుడు సత్యవ్రతుడు మహాపాపాత్ముడు, కామలోలుడు. ఒక విప్రకన్యను పెళ్లిపీటల మీద నుంచి అపహరించాడు. బ్రాహ్మణులంతా కలిసి హాహాకారాలు చేస్తూ అరుణుడికి మొరపెట్టుకున్నారు. తనయుడు చేసిన దుర్మార్గానికి అరుణుడు మండిపడ్డాడు. దేశ బహిష్కరణ విధించాడు. స్వపచులతో కలిసి అడవుల్లో నికృష్టంగా జీవించమని గెంటేశాడు. వాడు అడవుల్లోకి పోయి కవచము ధనుర్బాణాలు ధరించి స్వేచ్ఛలతో జీవించసాగాడు. వేడుతూ వేడుతూ కులగురువులు కదా అని వశిష్ఠుల వారి తండ్రికి చెప్పి కోపం చల్లార్చమని చెప్పాడు. కోపం చల్లార్చుతాడు కదా అని అభ్యర్థించాడు. వశిష్ఠుడు నిష్కర్షగా తిరస్కరించాడు. అరుణుడికి చర్యకు సమర్థించాడు. ఈ కఠిన శిక్షకు తండ్రిని ప్రేరేపించి ఈయనగారేనని గ్రహించి సత్యవ్రతుడు వశిష్ఠునిపై అలిగి గత్యంతరం లేక శిక్షను శిరసావహించి అరణ్యాలకు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత అరుణుడు వంశోద్ధారకుడు లేకపోయాడని విచారించాడు. రాజ్యం వదిలిపెట్టేసి తపస్సులకు వెళ్ళిపోయాడు. ఆ కాలాన పన్నెండు సంవత్సరాల పాటు ఆ దేశంలో వానలు కురవలేదు. సత్యవ్రతుడు చేసిన అధర్మానికి ఇంద్రుడు విధించిన శిక్ష ఇది. ఇదే సమయంలో విశ్వామిత్రుడు అంటే కౌశికుడు తన భార్యాపుత్రుల్ని ఆశ్రమంలో విడిచిపెట్టి కౌశికి తీరానికి తపస్సు కోసం వెళ్ళాడు. పన్నెండేళ్లు కరువు రావడంతో కౌశికుడి భార్య బిడ్డలను పోషించలేక చాలా అగచాట్లు పడింది. పిల్లల ఆకలితో ఏడుస్తూ ఉంది ఉన్నారు. ఓదార్చలేక సతమతం అయిపోతూ ఉంది. తల్లి పేగు తల్లడిల్లిపోయింది. పెద్ద పిల్లలు నీ వరధాన్యం ముష్టెత్తుతుంటే విలవిల్లాడిపోయింది. రాజధానిలో రాజు లేడు. మగడేమో తపస్సుకు వెళ్ళిపోయాడు. తనక పోషించే శక్తి లేదు. ఎవరిని యాచించాలి? ఏం చేయాలి? ఈ పిల్లల సంగతి ఎలాగా? మాడిపోతున్నారు పిల్లలు. ఛీ, ఎందుకు వచ్చిన జీవితం ఇది? కౌశికుడు ఇంట్లో ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. ఎక్కడో ముక్కు మూసుకొని హాయిగా నిశ్చలంగా తపస్సు చేసుకుంటున్నాడు ఆ విశ్వామిత్రుడు. నా నిర నిర్ధనత, నా ఆసక్తత ఎలా తెలుస్తాయి? సమర్థుడే, కానీ పరిస్థితి ఇది అని తెలిసేది ఎలాగా? ఎలా ఆలోచిస్తూ కూర్చుంటే ప్రయోజనం లేదు. ఏదో ఒకటి చెయ్యాలి. పిల్లల్ని ఆకలితో మార్చి చంపుకునే కంటే ఒకడిని అమ్మేసి మిగతా వారినైనా బతికించుకోవడం తెలివైన పని. నాకింక మిగిలింది ఇది ఒక్కటే దారి. ప్రాణాలు నిలుపుకోవడానికి, కాలం గడపడానికి మరో మార్గం లేదు. ఇలా ఆలోచించి విశ్వామిత్రుడి భార్య గుండె రాయి చేసుకొని దర్భలు తాడుగా పేని నడిమికి కొడుకుకి మెడలో పలుపు తాడులాగా కట్టి వాడిని తీసుకొని తన ఆశ్రమ పర్ణశాల నుంచి బయటకు వచ్చింది. అడవిదారి వెంట రాజధానికి నడి నడవసాగింది. స్వపచులతో కలిసి అడవుల్లో జీవిస్తున్న సత్యవ్రతుడు అరుణుడు కొడుకు ఎదురయ్యాడు. ఏంటమ్మా ఇది, ఎందుకు ఏడుస్తున్నావు? ఈ పిల్లవాడిని ఏంటి పశువులా కట్టే తాడు కట్టేసి లాక్కెళ్తున్నావు? ఎవరి బిడ్డ ఎక్కి ఎక్కి ఏడుస్తున్నాడు? నిజం చెప్పమ్మా, నేను చేయగలిగిన సహాయం ఏమన్నా ఉంటే చేస్తాను అని. అయ్యా, నువ్వెవరో నాకు తెలీదు, అయినా అడుగుతున్నా కాబట్టి చెప్తున్నాను. నేను విశ్వామిత్రుల వారి భార్యని. వీడు మా అబ్బాయే. విషయ విషమ పరిస్థితుల్లో తట్టుకోలేక వీడిని అమ్మేయడానికి తీసుకుని వెళ్తున్నాను. మాకు చాలా రోజులుగా అన్నం లేదు. నా భర్త తపస్సుకు వెళ్ళాడు. వీడిని అమ్మేసి వచ్చిన ధనంతో తక్కిన సంతానాన్ని బతికించుకుందామా అని ఆశ అని అంది. ఓ పతివ్రత, ఈ పుత్రుడు కూడా కూడా రక్షించుకో, ఎక్కి వెనక్కి వెళ్ళు. నీ భర్త తపస్సు నుంచి తిరిగి వచ్చే వరకు మీకు అందరికీ ఆహారం నేను అందిస్తాను. మీ ఆశ్రమం ఎదుట ఉన్న చెట్టుకి రోజు ఆహారం కట్టి ఎడుతూ ఉంటాను. ఇది నా ప్రతిజ్ఞ. నా మాట నమ్ము. నేను అరుణపుత్రుణ్ణి, రాజకుమారుణ్ణి. నా పేరు సత్యవ్రతుడు. సరేనని ఆ తల్లి కొడుకుని మెడలో బంధనం విప్పేసి ఆశ్రమానికి తీసుకుని వెళ్ళిపోయింది. గళబంధనం కారణంగా నాటి నుంచి ఆ మునికుమారుడు గాలవుడయ్యాడు. ఆశ్రమం చేరుకొని మిగతా పుత్రుల్ని చేరబిల్చుకొని గాఢంగా కౌగిలించుకొని కష్టాలు తీరాయి కదా, ఇక ప్రాణాపాయం లేదు అని సంబరపడింది.
సత్యవ్రతుడు మాట తప్పలేదు. అడవిలో మృగాలను వేటాడి రోజు ఏదో ఒక సమయంలో మాంసం తెచ్చి ఆశ్రమ వృక్షానికి వే మూటగట్టి వేలాడగట్టేవాడు. వీడు వెళ్తూ ఉండేవాడు. మునిపత్ని ఆ మూటను తెచ్చి కొడుకులకు పెట్టి తాను తింటుంది. సుఖంగా కాలం గడుపుతుంది. అరుణ మహారాజు పుత్రాద్రియే తపస్సుకు వెళ్ళినప్పటి నుంచి రాజ్యాన్ని, రాజధానిని, అంతఃపురాన్ని వశిష్ఠుల వారే రక్షిస్తున్నారు. సత్యవ్రతుడు రాజధానికి దూరంగా అడవుల్లోనే జీవిస్తున్నాడు. అతడికి వశిష్ఠుల వారి మీద కోపం తగ్గలేదు. తనను అడవుల పాలు చేశాడు, తండ్రిని వారించలేదని ఇతడికి ఆ కుల గురువు మీద కోపం. పెళ్లిపీటల మీద నుంచి విప్రభార్యను అపహరించాడని వశిష్ఠుడికి సత్యవ్రతుడి మీద ఆగ్రహం. పెళ్లి మంత్రాలు నడిచాయే తప్ప సప్తపది ముగియకుండానే అపహరించాను కనుక ఇది విప్ర కన్యాపహరణమే కానీ విప్రభార్య అపహరణం కాదని, అనవసరంగా నాకు పెద్ద శిక్ష విధించారని ధర్మ సూక్ష్మాలు అన్నీ తెలిసిన వశిష్ఠుడే దీనికి ప్రేరకుడు అని సత్యవ్రతుడి అభిప్రాయం. ఎవరి కోపానికి వారికి కారణాలున్నాయి, ఎవరి దారిని వాళ్ళు జీవిస్తున్నారు. ఇలా ఉండగా ఒకనాడు సత్యవ్రతుడికి అరణ్యంలో ఒక్క జంతువు కూడా దొరకలేదు. తన ఆకలి మాట ఎలాగున్నా మునిపుత్రులకు ఆహారం అందించాలి ఎలాగోలాగా అని ఆలోచిస్తుండగా అంత దూరాన ఒక ఆవు కనిపించింది. అది పాడి ఆవు, పైగా వశిష్ఠుల వారిది. తెలిసి సత్యవ్రతుడు దాన్ని సంహరించాడు. ఆకలో క్రోధము, మోహము దొంగ పని చేశాడు. మాంసం తెచ్చి ఆశ్రమ వృక్షానికి వేలాడగట్టాడు. విశ్వామిత్రుడి భార్య ఎప్పట్లాగానే మాంసాన్ని తెచ్చి పిల్లలకు పెట్టింది. మిగిలింది తాను తింది. తింటూ గుర్తుపట్టింది, అది మృగమాంసం కాదు గోమాంసం. తర్వాత విచారిస్తే తెలిసింది, వశిష్ఠుల వారి పాడి ఆవు ఎవరో సంహరించారని మాంసం తీసుకుపోయి చర్మము ఎనుకలు ఎముకలు ఒక చోట వదిలేశారని కౌశికి అంగన హృదయం బగ్గుమంది. జరిగింది తెలుసుకుని వశిష్ఠుడు మండిపడ్డాడు. దురాత్ముడా, ఎంతటి మహాపాపం చేశావు! పిశాచంలాగా గోవును సంహరించావా? నీ శరీరంలో మూడు మేకులు అంటే శంకువులు దిగబడుగాక, నీకు పిశాచ రూపం సంక్రమించుగాక. ఇప్పటి నుంచి నీ పేరు త్రిశంకుడు అని తీవ్రంగా శపించాడు. సత్యవ్రతుడికి పిశాచ రూపం దాల్చాడు. మూడు మేకులు దిగబడి త్రిశంకుడయ్యాడు. సిగ్గుతో ఎటు వెళ్ళలేక అదే ఆశ్రమంలో ఉండిపోయాడు. తపస్సుకి ఉపక్రమించాడు. మునిపుత్రుల్లో ఒకడు మహాదేవి మంత్రం ఉపదేశిస్తే దానినే జపిస్తూ పరాశక్తిని ధ్యానిస్తూ పవిత్రంగా జీవయాత్ర సాగిస్తూ ఉన్నాడు. ఇక దేవి అనుగ్రహంతో త్రిశంకుడికి పట్టాభిషేకం.
చాలా కాలం గడిచింది. సత్యవ్రతుడు చేస్తున్న దేవి నవాక్షర మంత్రజపం ఒక స్థాయికి వచ్చింది. జపంలో దశాంశంతో హోమం జరపాలి, ఇది నియమం. నాతో హోమం చేయించండి అని ఆశ్రమవాసులైన మహర్షుల్ని అభ్యర్థించాడు. అందరూ తిరస్కరించారు. సత్యవ్రత, నువ్వు పితృపరిత్యజుడివి, స్వపచుడివి, గోహత్య మహాపాతకుడివి, గురుశాపదగ్ధుడివి, పిశాచ రూపివి, హోమం చేసే అధికారం నీకు లేదు, అనర్హుడివి, వేదం అంగీకరించదు, మేము చేయించం, వెళ్ళిపో అన్నారు. సత్యవ్రతుడు తన మీద తనకి అసహ్యం వేసింది. కన్న తండ్రి శపించాడు, రాజ్యం నుంచి వెళ్ళగొట్టాడు, గురువు శపించాడు, పిశాచత్వం సంక్రమించింది. ఛీ, ఎందుకు వచ్చిన బతుకు, మరణించడమే మేలు అనుకున్నాడు. త్వర త్వరగా ఎండుకట్లు ఏరి తెచ్చి చితిని పేర్చుకున్నాడు. స్నానం చేసి వచ్చి చండికాదేవిని మనసారా ఒక్కసారి స్మరించి అగ్నిలో ప్రవేశించబోయాడు. జగన్మాత కరుణామయి, ఆ తల్లి ప్రత్యక్షమైంది. ఆగు ఆగు అంది. హే సత్పురుష, ఏంటి నువ్వు చేస్తున్న పని? ఆత్మహత్య మహాపాపమని ఎరగవా? నీ నిషాదత్వం, పిశాచ రూపం ఈ క్షణంలోనే తొలగిపోతాయి. తపోవృద్ధుడవైన నీ తండ్రి వచ్చి స్వయంగా నీకు పట్టాభిషేకం జరిపిస్తాడు. రేపే నిన్ను రాజధానికి తీసుకుని వెడతాడు. మంత్రులు సామంతులు వస్తారు. ధర్మబద్ధంగా రాజ్యం పాలించు. మీ తండ్రి తపస్సులు ఫలించాయి. కామాన్ని జయించి బ్రహ్మలోకం పొందుతాడు అని అమ్మవారు చెప్పింది. ఎవరైనా సరే మరణించుదాము అని అనుకునేసరికి వారికి గత జన్మలో కానీ గతం చేసిన పాపాలన్నీ తొలగిపోయి వారికి మంచి జరుగుతుంది. ఇక వరాలు ఇచ్చి జగదీశ్వరి అదృశ్యమైంది. మరణ ప్రయత్నం విరమించి త్రిశంకుడు ఆశ్రమానికి వచ్చాడు. నారదుడు అయోధ్యకు వెళ్ళి ఈ వృత్తాంతం జరిగిందంతా మంత్రి సామంతులకు తెలియపరిచాడు. అరుణ మహారాజు తపస్సు చేసుకుంటున్న చోటుకు వెళ్ళి అంతా వివరించాడు. తన కుమారుడు అగ్నిప్రవేశానికి సిద్ధమయ్యాడన్నమాట. వినడంతోనే అరుణుడు విలవిలా విలపించాడు. నారదుడితో కలిసి రాజధానికి తిరిగి వచ్చాడు. మంత్రులను సమావేశపరిచి సత్యవ్రతుడికి తాను దేశ బహిష్కరణ విధించడం మొదలుకొని అతడి అగ్నిప్రవేశం, అమ్మవారి ఆశీర్వాదం వరకు అన్నీ వివరించి, మీరంతా త్వరగా వెళ్ళి సత్యవ్రతుడిని సగౌరవంగా నా మాటగా ఆహ్వానించి తీసుకురండి, పట్టాభిషేకం జరిపించి నేను మళ్ళీ తపస్సుకు వెళ్ళిపోతాను అన్నాడు. అమ్మవారి నవాక్షర మంత్ర జపం చేయడం వల్ల ఎన్ని మంచి జరుగుతున్నాయో చూడండి. క్ష అక్షరంతో ఒక అబ్బాయికి మంచి జరిగింది. ఆయం బీజం ఒకరికి, అలాగే అమ్మవారి అనుగ్రహం అనంతం. ఇక మంత్రి సామంతులు అందరూ కలిసి సంతోషంగా బయలుదేరారు. సత్యవ్రతుడిని చేరుకున్నారు. సాంత్వన వాక్యాలు చెప్పారు. గ సగౌరవంగా అయోధ్యకు తీసుకొచ్చారు. ఎన్నో ఏళ్ల తర్వాత కొడుకును చూసిన అరుణుడు మనసులో ఆనందం, దుఃఖం పెల్లుబికి వచ్చాయి. జడలు కట్టిన జుట్టు, మాసిపోయిన వస్త్రాలు, నీరసపడిన శరీరం. అయ్యో, కన్నబిడ్డను ఎంత కఠినంగా శిక్షించాను, రాజ్యార్హుణ్ణి అడవుల పాలు చేశాను కదా, ధర్మం తెలిసి దారుణంగా శిక్షించాను కదా అని లోపల కుమిలిపోయాడు. ఎదురు వెళ్ళి గాఢంగా కౌగిలించుకున్నాడు. భుజం మీద చేయి వేసి నడిపించుకుంటూ తీసుకొచ్చాడు. తన పక్కనే కూర్చోబెట్టుకొని జీరబోయిన గొంతుతో ప్రేమగా పలకరించాడు. నీతిని ఉపదేశించాడు. తల్లిదండ్రులు బిడ్డల మీద కోపంతో విపరీతమైన శిక్షలు వేస్తే వాళ్ళు మూర్ఖత్వం, మొండితనంతో ఇలాగే బయటికి వెళ్ళిపోయి నానా యాతనలు పడడం జరుగుతుంది. ఇలా వెళ్ళిపోయి ఇలా దేశ బహిష్కరణ చేయడం వల్ల ఈ అరుణుడు అంత తపస్సు చేయవలసి వచ్చింది. ఆ కొడుకు బయటికి వెళ్ళి తను చేసిన పాపాలన్నీ కూడా ఆ తపస్సు వల్ల పోయి మళ్ళీ తన కొడుకు తనకి లభించాడు. అరుణుడు చేసిన నీతి బోధ. నాయనా, ఏనాడు ధర్మం తప్పకు, అధర్మాన్ని ఆలోచనలోకి రానీయకు, ధర్మబద్ధమైన రాజసుఖాలు తనివి తీరా అనుభవించు, ప్రజలను రక్షించు, న్యాయ మార్గాలలోనే ధనం సంపాదించు, ఎప్పుడూ అసత్యం పలకకు, అపమార్గాల్లో నడవకు, తపస్సులను గౌరవించు, శిష్టులు ఇచ్చిన సలహాలు పాటించు, క్రూరులైన దస్యులను సంహరించు, ఇంద్రియాలను జయించు, రాజకార్య నిర్వహణలో సచివులతో జరిగి జరిపిన మంత్రాంగాన్ని పైకి పొక్కనివ్వకు, రహస్యంగా ఉండు, అల్పుడు కదా అని ఎప్పుడు ఏ శత్రువును కూడా ఉపేక్షించద్దు, పరాశక్తుణ్ణి విశ్వసించకు, మరీ వంగి వంగి దండాలు పెట్టే సచివుణ్ణి అస్సలు నమ్మకు. కేవలం శత్రువుల పట్లే కాదు, మిత్రుల పట్ల కూడా చారులను నియోగించు, దాన ధర్మాలు నిరంతరం జరిపించు. మిత్రుడే కదా అని చెప్పి నమ్మితే వాడే నమ్మక ద్రోహం చేస్తాడు. ఎవరితోనూ శుష్కవాదాలకు దిగకు, దుష్ట సాంగత్యాలు చేయకు, యజ్ఞయాగాదులు చేస్తూ మహర్షులను సత్కరించు, స్త్రీలను విశ్వసించు, జోదగాళ్లను నమ్మకు, అత్యాసక్తితో వేటను వ్యసనంగా చేసుకోకు, ద్యూతము, మద్యము, సంగీతము వారవనితాపజనము వీటిని వీటికి నువ్వు దూరంగా ఉండడమే మంచిది. ప్రజలు కూడా దాన్ని దూరంగా ఉంచేటట్టుగా చెయ్యి అని ఇంకా చెప్తున్నాడు ఆయన. ఇంకా ఇలా అంటున్నాడు చూడండి. రోజు బ్రహ్మ ముహూర్తంలోనే నిద్రలేచి స్నాన సంధ్యాధికాలు ముగించు, అదే మంచిది. దీక్షా దక్షుడివై నిరంతరం పరాశక్తిని అర్చించు, అదే మానవ జన్మకి సాఫల్యం. దేవీ పూజను చేసి పావన పాదోదకాన్ని జన్మలో ఒక్కసారి గ్రోలినా చాలు, మరింకా ఆ ప్రాణికి గర్భవాస దుఃఖం ఉండదు, అంటే పునర్జన్మ ఉండదు. మనం చేసే అన్ని పనులకి ఆ మహాదేవి సాక్షిభూతురాలు అనే భావాన్ని మనసులో నిక్షేపించుకో. అది నిన్ను ధర్మ మార్గాన్ని నడిపిస్తుంది, దారి తప్పనివ్వదు. నిర్భయంగా పయనించు. నిత్యవిధిగా బ్రాహ్మణులను దర్శించు. తిథి వార నక్షత్రాల మంచి చెడ్డలను, ధర్మశాస్త్రాల నిర్ణయాలను అడిగి తెలుసుకో. వేద వేదాంగ పారంగతులైన విప్రుల్ని పాత్రతగా ఎరిగి గో భూ హిరణ్య దానాలను సమృద్ధిగా అందించు. అంటే ఇవ్వకూడని వారికి దాన ధర్మాలు ఇవ్వద్దు. ఎవరికి ఇవ్వడం వల్ల ఉపయోగకరమో వాళ్ళకే ఇవ్వు అని తండ్రి చెప్తున్నాడు. విద్యావంతుడు కాకపోతే బ్రాహ్మణుడైనా పూజార్హుడు కాడు. విద్యాగంధం లేందే మూర్ఖులకు ఆకలి తీరేపాటి ఆహారం మాత్రం అందించు, అంతకన్నా ఎక్కువ దానాలు చేయకు. పుత్రక, ఏ లోభానికి లాభానికి లొంగకు, ధర్మోల్లంఘనం చేయకు. అన్నిటికన్నా ముఖ్యమైనది విప్రులను ఏనాడు అవమానించకు. వారు భూదేవులు, ప్రయత్నతః సామాన్యులే వారు. వారి తపశక్తి క్షత్రియులకు రక్షణ కవచం. వినయంగా ఉంటే చాలు, వారు సంతృప్తి చెందుతారు. దాన ధర్మాలతో ఆనంద పరిచావో ఇక ముప్పే ఉంది. ధర్మశాస్త్రానుసారంగా దండనీతి అమలుపరచు, న్యాయశాస్త్రానుసారంగా కోశాన్ని వృద్ధిపరచు. తండ్రి చేసిన ఉపదేశాన్ని శ్రద్ధగా ఆలకించాడు త్రిశంకుడు. తూచా తప్పకుండా పాటిస్తానని మాటిచ్చాడు. పాదాభివందనం చేశాడు. మహారాజు రాజు మహారాజు వేద పండితుల్ని ఋత్విక్కులను ఆహ్వానించి పట్టాభిషేకానికి త్వర త్వరగా ఏర్పాట్లు అన్నీ చేయించాడు. సర్వతీర్థాల నుంచి పవిత్రోదకాన్ని రప్పించాడు. ప్రజలకు ను ఆహ్వానించి సామంతులను పిలిపించి మంచి రోజున ఒక మంచి ముహూర్తాన అభిషేకించి త్రిశంకుడికి సింహాసనం అప్పగించాడు. తాను భార్యా సహితుడే వానప్రస్థానికి వెళ్ళిపోయాడు.
గంగా తీరంలో చాలా కాలం తీవ్ర తపస్సు చేసి దంపతులిద్దరూ దివంగతులయ్యారు, దేవపూజితులయ్యారు. అరుణుడు స్వర్గంలో ఇంద్రాసనానికి అత్యంత సమీపాన కూర్చున్నాడు. అరుణుడిలాగా వెలిగిపోతున్నాడు. ఆది పరాశక్తి అనుగ్రహం వల్ల పిశాచత్వం వదిలిపోయి సుందరాకారుడే సత్యవ్రతుడు అయోధ్యను పట్టాభిషేకుడే. ఈ అయినా ఈ శుభవార్త తెలిసిన వశిష్ఠుడు సంతోషించాడు. తానిచ్చిన శాపాన్ని అమ్మవారు తొలగించింది కదా అని ప్రసన్నుడయ్యాడు. సత్యవ్రతుడు సనాతన ధర్మ మార్గంలో రాజ్యాన్ని పాలిస్తూ దేవీ మహాయజ్ఞాలను అనేకం నిర్వహించాడు. ఇతడికి హరిశ్చంద్రుడనే కుమారుడు పుట్టాడు. సుందరాకారుడు, శుభలక్షణ సన్వితుడు శుభలక్షణ సమన్వితుడు. ఇతనికి యువరాజుగా చేసి త్రిశంకుడు మానుష శరీరాన్ని స్వర్గానికి తీసుకెళ్ళాలి అని భావించాడు. వశిష్ఠుని ఆశ్రమానికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేశాడు. త్రిశంకుడు సశరీర స్వర్గవాంఛ. శ్రీమాత్రే నమః. మిగతాది తర్వాయి భాగంలో విందాము.